M4TV News కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? నువ్వెవరు? ఎవరినా? Who is he? Who is he? ఎందుకు వచ్చిండు? దానికి బయటికి తీసుకొచ్చా సండే నాడు. ఏయ్, పిచ్చా నువ్వు? ఏం చేస్తున్నావు నువ్వు? ఏయ్, చెయ్. తీసుకో, ఇది తీసుకో. ఏం రాస్తున్నావు?
సార్, సక్సెషన్స్ రాస్తున్నాం సార్. సార్.
బయట థర్డ్ పార్టీ పర్సన్ తో రాపిస్తున్నావు నువ్వు.
లేదు సార్, నేను
ఏం నువ్వు?
సార్, నేను రిటైర్డ్.
నువ్వు రిటైర్ కాదు. ఎస్ఐ రమ్మని ఇక్కడ.
రమ్మనండి సార్.
రమ్మని ఎస్ఐ. రిటైర్ అయితే నీకు రాసే అధికారం ఉంది ఇక్కడ?
అధికారం లేదు సార్, నాకు తెలియదు.
నీకు తెలియక, ఈయనకు తెలియదా?
నేను నా రైటింగ్ లో రాస్తాను సార్.
ఈయనకు తెలియదా? చూడండి, ఇద్దరు ఉండండి ఇక్కడికి.
సార్.
ఏం పేరు నీది?
నా పేరు గిరప్ప సార్. గిరప్ప.
తమాషాలు పడుతున్నారు, తలుపులు వేసుకొని లోపల పని చేస్తున్నారు. సండే నాడు పని చేసుకోమని ఎవరు చెప్పిండు? ఎవరు చెప్పిండు నీకు?
జాయింట్ కలెక్టర్ గారు.
జాయింట్ కలెక్టర్ చెప్పిండా? కొట్టు, జాయింట్ కలెక్టర్ ఫోన్ కొట్టు.
సార్, నేను
కొట్టు జాయింట్ కలెక్టర్ కి. ఇదే నీకు బుద్ధుందా? ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు? థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా.
సార్.
ఎట్లొచ్చిండు అడుగుతా నేను. అప్లికేషన్ ఆగు, అన్ని తెలుసుకుందాం. పంచనామా చూడు, పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట. ఏ సర్వే నెంబర్ చూడు, ఇవి ఏం రాస్తుంది పంచనామాలు?
నమస్కారం సార్.
196 సార్.
సార్, నేను వెంకటరెడ్డి సార్, ఆర్ఐ బాగానే సార్. నేను నిన్న వెబెక్స్లో మీరు ఎమ్మెల్యే గారు గౌరవనీయులు అనిరుద్ రెడ్డి గారు.
ఇది చూడు ఇది.
అదే చెప్తున్నాం సార్, అదే చెప్తుంటే మీరు అట్లా రాస్తారని మీరు చెప్తున్నారు.
థర్డ్ పర్సన్ ఎట్లా తీసుకొస్తా లోపలికి?
నాకు అది రాయడానికి నాకు సపోర్టింగ్గా రిటైర్డ్ ఒక ఎంప్లాయీని తీసుకొస్తున్నా సార్. అంటే ఎట్లా రాస్తాను?
అవును, ఎట్లా తీసుకొస్తావు థర్డ్ పర్సన్ ని లోపలికి?
చెప్తున్నా సార్, సార్ రాసిస్తే నేను టైప్ చేస్తున్నా సార్.
ఇక్కడ ఏం ఇచ్చినారా?
ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు సార్.
మీరు థర్డ్ పర్సన్ కి తీసుకురమ్మని చెప్పినారా ఇక్కడ లోపలికి? హలో, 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 ఇది మీరు థర్డ్ పర్సన్ ని తీసుకొచ్చి రాపించుకోవచ్చా?
జేసీ గారు, మీరు థర్డ్ పర్సన్ ఆర్ఐ తెచ్చుకొని రాపించుకోవచ్చా? హలో కలెక్టర్ గారు, జేసీ గారు, మీరు లైన్ ఉండండి. కలెక్టర్ గారు, హలో, నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్లో. ఇక్కడ ఆర్ఐ ఉన్నాడు, తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీని తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు. ఈరోజు సండే, ఈరోజు సండే, ఒక్క నిమిషం ఆగండి. ఈరోజు సండే నాడు ఆర్ఐ ఉన్నాడు, ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు నాకు. Madam, he got a third person inside. Employee కాదు, ఏం పేరు బాబు నీది?
నా పేరు గిరప్ప సార్.
గిరప్పన్ అంట, రిటైర్డ్ పర్సన్ అంట, ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుండు. Madam, he's the third person, not even an employee. And today Sunday, Sunday నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా, తలుపులు లాక్ ఎందుకు వేసుకోవాలి లోపల? చేయండి madam, he has to be suspended madam, most criminal ఇక్కడ. జేసీ గారు, ఇది యాక్సెప్టబుల్ కాదు, థర్డ్ పర్సన్ లోపలికి వచ్చి రాస్తే.
సండే రోజు ఎట్లా రాస్తారు?
సండే నాడు, అది కూడా సండే నాడు. రేపు ఎంప్లాయీ కాదు కదా ఈయన? అవును, ఆయన క్లియర్ చేసుకోవాలి. సండే నాడు దొరికిందా తలుపులు లాక్ చేసుకొని చేసేదానికి? సండే నాడే కూర్చోవాలా ఆయన? ఇంకొకటి, థర్డ్ పర్సన్ ఈయన ఎవరైనా ఎందుకు రావాలి లోపలికి? పంచనామాలు రాస్తున్నారు లోపల కూర్చొని.
సార్, నా రైటింగ్ సార్.
ఏ, నువ్వు, నేను రెడ్ హ్యాండెడ్ చూసినా.
చూడండి సార్.
నేను నీ హ్యాండ్ రైటింగ్, నేను ఆయన కూర్చోన్నాడు, ఆయన దొరికింది ఇక్కడ కూర్చొని.
ఇంగ్లీష్ సార్ రాస్తే నేను
జేసీ గారు, this is not acceptable. మీరు యాక్షన్ తీసుకుంటారా? రేపు నేను వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను? నేను I take this issue very seriously. Outside persons వచ్చి ఎంఆర్ఓ ఆఫీసర్ రాస్తుంటే this is not acceptable. Press వాళ్ళని పిలువు అందరినీ, అందరినీ పిలువు. ప్రెస్ వాళ్ళని ఇక్కడే కూర్చుంటాం. ఈయన అక్కడ కూర్చుండంటే ఈయన హ్యాండ్ రైటింగ్ ఈయన రాసిండంట.
సార్ రాస్తే టైప్ చేస్తున్నా సార్.
ఉండండి, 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 ఉండండి. నీ సంగతి నేను చూస్తా. నీ సంగతి చూస్తా, ఆగయ్యా, నీ సంగతి చూస్తా. మరీ టూ మచ్. సండే నాడు ఓపెన్ చేయి, ఓపెన్ చేయి డోర్. ఓపెన్ చేసి కూర్చొని రాసుకో. ఎక్కడుంది ఓపెనింగ్? ఎక్కడుంది ఓపెనింగ్?
నాకు గుడికి వస్తే మొత్తం ఈడ పెట్టుకొని సైన్ పెట్టి ఇచ్చేసిండు. ఈడంత దొంగ ఎవడు లేడు తెలుసా? నేను ఆ రోజు ఏం శంకరన్న నేను రాకముందే సైన్ చేపించి ఇచ్చేసిండు. నేను గుద్ద తెంగించుకొని డీడీ అప్పుడు నేను కొట్లాడి కోర్టులో వేసిపించి ఆమె వేపించి సైన్ చేపిస్తే గుడిది అయ్యప్ప టెంపుల్ దగ్గరది, మన పెద్దరాయల గుడి కాడిది. ఎవరికి ఇచ్చినావు నువ్వు సైన్ చేసి? నాకు ఇచ్చినావా? నాతో సైన్ చేపించినావా నువ్వు? నా లెటర్ వస్తే ఏదని చెప్పి ఎట్లా మర్చిపోతావు నువ్వు?
నేను నా రిపోర్ట్ ఇచ్చిన.
నువ్వు రిపోర్ట్ నాకు ఏడ ఇచ్చినావు నువ్వు? నువ్వు ఏడ ఇచ్చినావు? నేను కోర్టుకి అయినా కూడా.
ఎవరు
ఏయ్, సార్.
రికార్డు మనకు తెలియకుండా చెప్పాము
అంటే ఆయన రికార్డు తెలియదా? మరి ఎందుకు ఆయన జాబ్ ఇక్కడ? ఆయన తెలియనప్పుడు జాబ్ ఎందుకు ఇక్కడ?
ఓవర్లోడ్ ఉంది.
సార్, ఇంతకుముందు ఇంతకుముందు ఎంఆర్ఓ పని ఏం చేసిండు సార్ కూడా.
చేసుకో.
ఎంఆర్ఓ అనుకుంటా ఆయన.
అదే.
Retired MRO.
డాక్యుమెంట్లు అన్ని మాయమైనాయి కదా ఇక్కడ. మాయం చేయాలని రాత్రి రాత్రి ఈ సాకు పెట్టుకొని.
ఎంఆర్ఓ సార్ నేను ఇంత రిటైర్మెంట్. నాకు అసలు నాది అప్పుడు కేసీఆర్ టైంలో పెట్టుకున్నాను.
అబ్బా, అరే ఎంత మార్పు వచ్చింది మన ప్రభుత్వం వచ్చినాక. వీళ్ళు ప్రభుత్వం భూములు రిజెక్ట్ చేస్తున్నారంట.
ఓ, కానీ
నిన్న ఎస్సీల పొలం చేసినందుకే, ఇట్లా చేసినందుకే నేను అడిగి, మా సార్ విషయం అయితే చెప్పి అంగి వాటి కొట్టిరు నిన్న.
రెండు మూడు సార్లు అంతా.
మూడు, మూడు. సర్వే నెంబర్ 275 ఇమాజిబుల్.